హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మిని. ఈరోజైతే కొంచెం టైం కుదిరి పిల్లలు ఎర్లీగా వెళ్ళారు, క్లైమేట్ చల్ల చల్లగా ఉంది కదా అని చిన్న పని మీద అక్కడ షాపింగ్కి అయితే వెళ్ళాను. అవన్నీ చూసుకున్నాక పక్కన చేలు అయితే కనిపిస్తున్నాయి కొంచెం దూరంలో. సరే బై వాక్ చల్లగా వెళ్ళినట్టు ఉంటుందిలే ఒక టెన్ మినిట్స్ అని అయితే అట్లా వాక్ చేస్తూ నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. నిజంగా సాయంత్రం పూట వర్షాకాలం అవటం వల్ల చల్ల చల్ల గాలేస్తూ అక్కడైతే చాలా అయితే మంచిగా అనిపించింది. ఒక పది ఇళ్ళు ఇరవై ఇళ్ళు అయితే దాటిన తర్వాత అయితే చేలు అయితే కనిపించినాయి అనమాట. అక్కడైతే చేలో ఒక తాతగారు అయితే కనిపించారు. నాకు తెలిసి తొంభై తొంభై ఐదు ఐళ్ళు అయితే ఉండుంటాయి. ఆయన చేలో లోపలికైతే ఉన్నారు, బట్ నేను ఆయన్ని మిస్ చేయదలుచుకోలేదు. అంత పెద్ద ఆయన అసలు ఎట్లా చేస్తున్నాడు చేలో గట్ల మీద అనేసి కంపల్లో పడిపడి నేను తుప్పల్లో పడి వెళ్ళిపోయినట్టయితే ఆయన దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఏంటి తాత అసలు చీకటి పడతా ఉంది ఈ టైంలో మట్టిగడ్డలు అవన్నీ చేస్తున్నావు అని నేనైతే షాక్ అయ్యి అడిగాను. పాపం ఆయన వర్కే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సెట్ అయిపోయి, లేదమ్మా అక్కడ మట్టిగడ్డలన్నీ వేస్తే దారి అవుతుంది, అవన్నీ ఎట్ట అప్పుడప్పుడు చేసుకుంటా ఉన్నారు తల్లి, మరి ఇట్టన్నీ చేసుకుంటేనే మేము అన్నీ ఇట్లా అయ్యేది అని అంటూ ఆయన వర్షన్లో ఆయన దానికోసం అయితే చెప్పారు. కానీ అసలు ఆ వయసు ఆయన అంత కష్టపడి అట్లా ఆ టైంలో చేస్తున్నారు అంటే నిజంగా ఇరవై ముప్పైలో ఉండి సోమరితనంగా తిని పడుకుని తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ కాల్చుకు తినేవాళ్ళు కానీ లేకపోతే చిన్న చిన్న రీజన్స్తోనే ఎస్కేప్ అయిపోతూ చేసేవాళ్ళనైతే చాలా నేర్చుకోవాలంటే ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసరికి అయితే అక్కడ ఆంటీ వాళ్ళని పనులు చేసుకుంటా పూజ చేసుకుంటూ ఆవులయ్యే వచ్చి నేను ఫ్రూట్స్ అవి పెడుతూ ఉన్నారు. నాకైతే ఒక స్మాల్ కిడ్ అయితే వచ్చేస్తే నేనైతే ఆ పాపను ఆడించుకుంటూ వాళ్ళనైతే చూస్తున్నా. నువ్వు కూడా వచ్చి దండం పెట్టుకో లక్ష్మి అని అయితే అంటున్నారు ఆంటీ వాళ్ళు. సరే ఆంటీ వస్తాను అని అయితే చెప్తూ బాబునైతే ఆంటీ వాళ్ళకి ఇచ్చి నేను కూడా దండం పెట్టుకుందామని అయితే వెళ్ళిపోయాను అనమాట. Please watch it. Thank you.